సంసారంలో తృప్తి ఉండాలంటే ముందు మానసికంగా వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత ఉండాలి. ఫిజికల్గా టచ్ చేసినంత మాత్రాన పూర్తి తృప్తి రాదు. పొద్దున్న గొడవపడి రాత్రిపూట సంసారం చేసినా వాళ్ళకు తృప్తి ఉండదు. ఏ పొజిషన్ అయినా ఇద్దరికీ సుఖంగా ఉండేది చేయొచ్చు. ఆ పోర్నో వీడియోలు చూసి సర్కస్ చేయాల్సిన అవసరం లేదు. కనుక అబ్బాయి అయినా అమ్మాయి అయినా వాళ్ళ వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, శరీరంలో ఉన్నటువంటి కొన్ని భాగాలు, ఎత్తులు వంతలు వాటిని బట్టి రకరకాలైనటువంటి పొజిషన్స్ వారికి అనుకూలంగా ఉన్నది చేయడం వల్ల వాళ్ళకు సుఖప్రాప్తి కలుగుతుంది. అంతేగాని ఫలానా భంగిమలో చేస్తే మాత్రమే పిల్లలు కలుగుతారనో లేదా ఫలానా భంగిమలో మాత్రమే సుఖం వస్తుందనో అనుకోవడం పొరపాటు. సుఖం అనేది రెండు రకాలు, ఒకటి మానసికము, రెండు శారీరకం. శారీరకంలో కూడా touch, penetration, non penetrative sex అని రెండు రకాలు ఉంటుంది. నాన్ పెనట్రేటివ్ సెక్స్ అంటే కౌగిలించుకోవడం, ముద్దించుకోవడము, ఇవన్నీ కూడా non penetrative sex. Penetrative sex మీకు అందరికీ ఆల్రెడీ అర్థమైన విషయమే. ఇది కాకుండా సైకలాజికల్గా ఒక బాండ్ ఏర్పరచుకోవాలి. ఆ బాండ్ ఏర్పరచుకున్నప్పుడు మాత్రమే సంసారం చేయడానికి వీలవుతుంది. ఒక వ్యక్తి ఒక వ్యక్తి దగ్గరను మాత్రమే తృప్తిని పొందగలుగుతారు, అదే ఇంకో వ్యక్తి దగ్గర తృప్తిని పొందలేరు. చాలామంది సుఖం కోసమని సెక్స్ వర్కర్స్ దగ్గరికి వెళ్ళి రకరకాలైనటువంటి వ్యాధులు కలిగించుకొని వస్తూ ఉంటారు. కనుక సుఖప్రాప్తి అనేది మానసికం. ఊరికే పరిచయం లేని అమ్మాయితో నాలుగు డబ్బులు ఇచ్చేసి సంసారం చేసినంత మాత్రాన సుఖం వస్తుంది అని అనుకోవడం పొరపాటు. సుఖం కాకుండా, సుఖం రాకపోవడమే కాకుండా రోగాలు వస్తాయి. కనుక పెళ్లి చేసుకొని ధర్మంగా సంసారం చేయడం అనేది ఆరోగ్యకరమైన విషయం. నేను ప్రాక్టీస్ పెట్టిన కొత్తలో అనుకున్నాను నా దగ్గరికి అంతా ఎల్డర్లీ పీపుల్ వస్తారని. టు my surprise nowadays నా దగ్గరికి చాలా ఎక్కువ మంది 30 సంవత్సరాల లోపు వాళ్ళే వస్తారు. కొద్ది మంది మాత్రం 30 నుంచి 40 ఏళ్ల మధ్యలో వస్తారు. చాలా తక్కువ మంది 60 నుంచి ఆ పై వయసు ఉన్న వాళ్ళు వస్తారు. దీనికి కారణం ఏంటి అనేది చూస్తే లైఫ్ స్టైల్ చేంజెస్. సామాన్యంగా సంసారం చేయడం అనేది ఒక రకమైనటువంటి ఫిజికల్ యాక్టివిటీ. మనిషి నింపాదిగా కుర్చీలో కూర్చొని ఉన్నప్పుడు హార్ట్ రేటు 70 సార్లు కొడుతుంది నిమిషానికి. ఇదే హార్టు కొంచెం రన్ చేస్తే 100, 110 దాకా వెళ్తుంది. వైఫ్తో సంసారం చేసినప్పుడు కూడా 100, 110 దాకా వెళ్తుంది. పక్కింటోడి వైఫ్తో చేసినప్పుడు 200 దాకా కూడా పోయే అవకాశం ఉంటుంది. ఇలా హార్ట్ రేటు విపరీతంగా పెరిగినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి చాలా తక్కువ మందికి ఉంటుంది. కనుక ఎవరైతే నాన్ స్టాప్గా ఒక 20 మినిట్స్ రన్ చేయగలుగుతారో వాళ్ళు ఎక్కువ టైం సంసారం చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ పేషెంట్లకి మొదటగా మేము కౌన్సిలింగ్ చేసి చెప్తాం, ఎలా సుఖపడాలి, ఎలా బిహేవ్ చేయాలి, అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళ మనస్సు ఎలా మనం ఆకట్టుకోవాలి అనే విషయాలు. అవి ఫెయిల్ అయినప్పుడు వాళ్ళకు కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తాము. ఈ ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత కొద్దిమందికి సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి హెడేక్ కానీ, విజన్లో తేడాలు కానీ, నడుంలో నొప్పి కానీ రావచ్చు. అది వచ్చినంత మాత్రాన ఆ మందులు పనికిరావని కాదు. ఈ side effects within few hours లేదా ఎట్ the maximum 24 అవర్స్లో మళ్ళీ డిసపేర్ అయిపోతాయి. అన్ఫార్చునేట్లీ ఇంతవరకు పర్మనెంట్ ట్రీట్మెంట్ అంటూ సెక్స్ ప్రాబ్లమ్స్కి రాలేదు. ఇప్పుడు టైఫాయిడ్కో 10 రోజులు ఇస్తే టైఫాయిడ్ పోతుంది, ఈవెన్ టీబీ కూడా 6 మంత్స్ ఇస్తే టీబీ వెళ్ళిపోతుంది. కానీ సెక్స్ ప్రాబ్లమ్స్కు ఒక కోర్స్ అంటూ లేదు. ఇంతవరకు నీడ్ బేస్డ్, ఏ రోజు అవసరం అనుకుంటే ఆ రోజు వేసుకునే ట్యాబ్లెట్స్ మాత్రమే ఉన్నాయి. ట్యాబ్లెట్స్ కూడా అందరికీ పనిచేయవు. ట్యాబ్లెట్స్ ఎవరికైతే పనిచేయవో వాళ్లకు నేను ఆపరేషన్ చేస్తాను. ఆపరేషన్ చేసినప్పుడు ఈ అంగానికి ఒకవేళ ఇది మెత్తగా ఉంటే, ఎంత హార్డ్గా ఉంటే లోపలికి వెళ్తుంది అనేది సైంటిఫిక్గా కొన్ని టెస్టులు చేశారు. ఇది 500 గ్రామ్స్ మోయగలిగితే మాత్రమే లోపలికి ఎంటర్ అవుతుంది. ఇప్పుడు ఇది 500 గ్రామ్స్ని ఈజీగా మోయగలుగుతుంది. అదే ఈ సాఫ్ట్ పెనిస్ ఇది మోయలేకపోతుంది. కనుక ఈ హార్డ్నెస్ రావడానికి కోసమని ఇప్పుడు ఈ ఫింగరు హార్డ్గా ఉండడానికి కారణం దీనిలో బోన్స్ ఉంటాయి. సైకిల్ టైర్లో హార్డ్నెస్ రావడానికి గాలి ఉంటుంది. మరి మగవాళ్ళ అంగం హార్డ్ అవడానికి ఏమిటి కారణం అంటే రక్తం రావడం. ఈ క్యాలెండర్లో చూపెట్టినటువంటి రక్తనాళాల వల్ల రక్తం రావడం వల్ల గట్టిపడుతుంది. ఈ వచ్చిన రక్తాన్ని వెళ్ళిపోకుండా ఉంచుకోవడానికి కోసం స్పాంజ్ లాంటి మెటీరియల్ ఉంటుంది, అది పట్టి పెట్టేసుకుంటుంది. ఈ హార్డ్నెస్ రావడానికి సప్లై చేసే గొట్టము 1 మిల్లీమీటర్ డయామీటర్ ఉంటుంది. కనుక చాలా తక్కువ సన్నటి ట్యూబ్ వల్ల రావడం వల్ల 35 ఇయర్స్ నుంచే మగవాళ్ళకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఈ సెక్స్ ప్రాబ్లమ్స్ వచ్చిన సుమారుగా 10 సంవత్సరాల తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అవుతుంటాయి. హార్ట్కి ఏమిటంటే 4 నుంచి 5 మిల్లీమీటర్లటువంటి డయామీటర్ ఉన్నటువంటి ట్యూబ్ ద్వారా రక్తం సరఫరా ఉంటుంది. ఇది కేవలం 1 మిల్లీమీటర్ కన్నా తక్కువ ఉన్నటువంటి డయామీటర్ వల్ల ముందు సంసారంలో ప్రాబ్లమ్స్ వస్తాయి, తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాకపోతే ఇలా మందులు పనిచేయని వాళ్లకు, ఎవరికైతే ట్యాబ్లెట్స్ పనిచేయవో వాళ్లకు ఈ రాడ్ వేస్తాను. ఇది పినైల్ ఇంప్లాంట్ అంటారు. ఇది షాస్ ఇంప్లాంట్. రుపిన్ షా అని డాక్టర్ గారు ఉన్నారు గుజరాత్ నుంచి, వారు దీన్ని ఇన్వెంట్ చేశారు. ఇది సిలికాన్తో ఉంటుంది. ఇది హార్డ్గా ఉండి వంగదు. తర్వాత ఈ ఫ్రంట్లో ఇది మెత్తగా ఉండడం వల్ల అమ్మాయికి ఇబ్బంది కాదు. ఇది హార్డ్గా ఉండడం వల్ల లోపలికి వెళ్తుంది. ఇక్కడ హింజ్ ఉంటుంది, ఇక్కడ వంగుతుంది కనుక ఇన్సర్ట్ చేసినా తెలియదు. వాళ్ళ వాళ్ళ సైజుని బట్టి మేము దాన్ని కట్ చేసి లోపల పెట్టి పెడతాం. ఇలా ఉండడం వల్ల ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. నేను సుమారుగా 100 మందికి సర్జరీ చేశాను. ఒకళ్ళిద్దరికి తప్పితే మిగతా 98 మంది చాలా సుఖంగా హ్యాపీగా ఉన్నారు. యూజువల్గా నా దగ్గరకు వచ్చే పేషెంట్లు మొదటిసారి పెళ్లి చేసుకుంటారు, సంసారం జరగదు. రెండోసారి అప్పుడు వాళ్ళు పెద్ద మనుషులు, గొడవలు, పెనాల్టీ పే చేయడము, దండుగా అంటారు తెలంగాణలో, ఇలా చేయడం వల్ల వాళ్ళకు సైకలాజికల్గా పెద్ద ట్రామాగా ఉంటుంది.
సెకండ్ టైం పెళ్లి చేసుకునే ముందు పరిగెత్తుకొని వస్తారు. వాళ్ళకు టెస్ట్ చేసి చూస్తాను, వాళ్ళకి రక్త సరఫరా ఎలా ఉంది, వాళ్ళకు ట్యాబ్లెట్స్ ఇస్తే రిజిడిటీ వస్తుందా లేదా, ఈ ఎరెక్షన్ వస్తుందా లేదా, వస్తే ఎరెక్షన్ ఎంత బాగా ఉంది. చాలామంది అనుకుంటారు కొంచెం పెద్దగా అయినంత మాత్రం నాకు ఎరెక్షన్ వస్తుంది అని. ఆ ఎరెక్షన్ సరిపోతుందా లేదా అనేది డాక్టర్ చూడాలి. యూజువల్గా చిన్న టెస్ట్ ఉంటుంది, అది మనమే చేసుకోవచ్చు. రెండు వేళ్ళు కిందికి ఒక వేలు పైన పెట్టి ఇట్లా నొక్కినప్పుడు ఒకవేళ మడత పడింది అనుకోండి, అతని సంసారానికి యోగ్యత లేదన్నట్టు లెక్క. అదే ఇప్పుడు ఈ మోడల్లో రెండు వేళ్ళు కిందికి ఒక వేలు పైన పెట్టినప్పుడు ఇది వంచినప్పుడు ఇది మడత పడదు కనుక ఇది లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కనుక లేదా దీని మీద బరువు 500 గ్రాములు మోయగలిగి ఉండాలి, లేదా మడత పెట్టినప్పుడు ఇట్లా మడత పడకుండా ఉండాలి. తర్వాత డైరెక్షన్ 90 డిగ్రీస్ ఉంటే సంసారం జరిగితే జరుగుతుంది, లేకుంటే లేదు, not definite. But obtuse angle ఇలా బొడ్డు వైపు తిరిగి ఉంటే మాత్రం సంసారం జరిగే అవకాశాలు చాలా ఉంటాయి. దీన్ని మేము చేస్తాం. నేను కనుక సర్జరీ చేసిన తర్వాత అది ఫింగర్ లాగా అవుతుంది, దీనికి ఉన్న స్ట్రెంగ్త్ దీనికి కూడా వచ్చేస్తుంది కనుక అప్పుడు అది హార్డ్ అయి లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒకసారి లోపలికి వెళ్ళిందంటే పెనట్రేషన్ అంటాం. పెనట్రేషన్ వచ్చిందంటే సంసారం చేసినట్టే లెక్క. సామాన్యంగా మనందరికీ ఏంటంటే ఒకసారి ఇజాక్యులేషన్ ఫ్లూయిడ్ వచ్చిందంటే ఇది మెత్తబడిపోతూ ఉంటుంది. కానీ వీళ్ళకు అదృష్టం ఏమిటంటే ఇది ఉన్నంత ఇది 24 గంటలు ఉంటుంది కనుక వాళ్ళకి ఇజాక్యులేట్ అయిన తర్వాత కూడా మెత్తబడకుండా ఉంటుంది. ఇలా వీళ్ళకు ఎక్కువ టైం చేసే అవకాశం ఉంటుంది. ఇది వాళ్ళకు ఉన్న అడ్వాంటేజ్. ఇది చేసినంత మాత్రాన పిల్లలు పుట్టచ్చు, పుట్టకపోవచ్చు. ఇది ఆపరేషన్ అయిన తర్వాత చాలామందికి పిల్లలు కూడా పుట్టారు. పిల్లలు పుట్టాలంటే యూజువల్గా టెస్టికల్స్లో ఉన్నటువంటి వచ్చే స్పర్మ్స్కు హెల్దీగా ఉండాలి, నార్మల్ పారామీటర్స్లో ఉండాలి. మనం చేసేది కేవలం ఈ నాజిల్ లాంటి పెట్రోల్ బంక్లో నాజిల్కు ఎంత ఇంపార్టెన్స్ ఇదే అట్లాగా ఉంటుంది. కనుక దీన్ని హార్డ్గా చేయడం వల్ల లోపల ఉన్న ఫ్లూయిడ్ అమ్మాయి లోపల వెజైనాలో పడే అవకాశం ఉంటుంది.